హాయ్ అండి, పొడుగు వంకాయలతో ఇలా గుత్తి వంకాయ వేపుడైతే చేసుకోండి, టేస్ట్ అయితే అద్దరిపోతుందండి. కూర కూడా అవసరం లేదండి. ఈ పొడితోనే అన్నం కలుపుకొని నెయ్యి వేసుకొని తింటే అద్దర్హో అండి, అంత బాగుంటుందండి వంకాయ వేపుడు. ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా మనం పొడుగు వంకాయలు అయితే తీసుకుందామండి. ఈ వంకాయ వేపుడు చాలా బాగుంటుందండి. ఇలా పొడుగు వంకాయలతో చేసినా కూడా టేస్ట్ అద్దరిపోతుందండి. ముందుగా మనము గుత్తి వంకాయకి ఎలా అయితే కట్ చేసుకుంటామో అలా కట్ చేసుకోవాలండి. లేత వంకాయలు తీసుకోండి. వంకాయ వేపుడు చాలా టేస్టీగా ఉంటుంది లేత వంకాయలు కానీ తీసుకున్నామంటే. చిన్నవి లేతవి తీసుకోండి, బాగుంటాయి టేస్ట్. ఉప్పు నీళ్ళల్లో వేసుకోండి. వంకాయ లోపల కలర్ మారకుండా నీకు చెల్ది రాకుండా టేస్ట్ చాలా బాగుంటాయి. అన్ని వంకాయల్ని నేను చూపిస్తున్న విధంగా కట్ చేసుకోండి. ఇప్పుడు మనం కడాయిలో ఆయిల్ వేసి కట్ చేసుకున్న వంకాయల్ని ఒక్కొక్క వంకాయని తీసి ఆయిల్లో ఫ్రై చేసుకుందామండి. నీళ్ళు బాగా వంపేసేసి అప్పుడు వేయండి, లేదంటే ఆయిల్లో నీళ్ళు పడ్డాయంటే పైన పడతాయి, చిటపట అంటే సౌండ్ వస్తా. ఇప్పుడు మనం బాగా వేపుకుందాము. వంకాయ కొంచెం మెత్తబడితే సరిపోతుంది. తీసి ఇప్పుడు ప్లేట్లో తీసి పక్కన పెట్టుకోండి. అన్ని వంకాయల్ని అలాగే వన్ బై వన్ వేసుకొని చక్కగా ఫ్రై చేసుకుందాము. ఇలా ఫ్రై చేసి మనము కానీ తాలింపు చేసుకున్నామంటే టేస్ట్ సూపర్గా ఉంటుందండి. వంకాయ బాగా నూనెలో బాగా వేగుతుంది కాబట్టి మనకు తాలింపులో కూడా టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మనం కడాయిలో ఒక 2 టీ స్పూన్లు వచ్చి పచ్చనిపప్పు వేద్దాము. దీంట్లోకి పొడండి, తాలింపు పొడండి. ఒక 2 టీ స్పూన్లు వచ్చి ధనియాలు వేద్దాము. వేసి కొంచెం దూరగా వేపుకుందాము. పచ్చనిపప్పు వేగడానికి టైం పడుతుంది కాబట్టి ముందు మన పచ్చనిపప్పు కొంచెం వేగిన తర్వాత ధనియాలు ఒక అర టీ స్పూన్ వచ్చి జీలకర్ర వేసుకున్నాను. ఇప్పుడు బాగా వేగిన తర్వాత ఒక 2 టీ స్పూన్లు వచ్చి సాయిపప్పు వేసుకున్నాను. సాయిపప్పు తొందరగా వేగిపోతుంది. ఇప్పుడు ఒక 2 టీ స్పూన్లు వచ్చి ఎండు కొబ్బరి పొడి వేసుకుంటున్నాను. ఇప్పుడు బాగా ఫ్రై చేద్దాము. ఒక 1 మినిట్ ఉంటే సరిపోతుందండి, తొందరగా కొబ్బరి వేగిపోతుంది. ఇప్పుడు తీసి ప్లేట్లో పెట్టుకొని చల్లార్చుకుందాము. ఇప్పుడు వంకాయలు రెడీగా ఉన్నాయి కదండి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకుందాము. ఆ పొడి అంతా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకోండి. ఒక అర టీ స్పూన్ పసుపు పొడి, ఒక టీ స్పూన్ కారపొడి, ఒక టీ స్పూన్ వచ్చి సాల్ట్ వేసుకుందాము. వేసి అయితే మెత్తగా మిక్సీ పట్టుకుందాము. ఇప్పుడు 6-7 వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నాము. ఇప్పుడు మొత్తం మిక్సీ పట్టేద్దాము. వంకాయ తాలింపులోకి ఈ పొడేనండి సూపర్ టేస్ట్ ఉంటుంది. అన్నమంతా ఈ పొడి వేసుకొని తినేసిన భలే ఉంటుందండి వంకాయ తాలింపులోకి. ఇప్పుడు మనం లోపలంతా పెట్టుకుందాము. వంకాయకి లోపలంతాను ఈ పొడి అంతా స్టఫ్ చేసుకుందాము. ప్రతి వంకాయకి తీసి నీట్గా పెట్టేసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మనం అదే కడాయిలో కొంచెం ఆయిల్ తీసేసేసి కొంచెం ఆయిల్ వరకే వేసుకోండి. ఇప్పుడు ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసి అవి చిటపట అనిన తర్వాత ఇప్పుడు మనం వంకాయ ముక్కలు అయితే వేసేద్దామండి. ఒక్కొక్కటిగా తీసి వేసుకుందాము.
ఇప్పుడు స్పూన్తో చక్కగా కలుపుకుందాము. ఒక 3 నిమిషాలుంటే సరిపోతుందండి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా వంకాయల్ని పైకి కిందకైతే కలుపుకోండి. ఈ వీడియో కానీ మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కూర కూడా అవసరం లేదండి, తాలింపుతోనే చక్కగా తినేయొచ్చండి.